తిరుప్పావై ఇరవయ్యవ పాసురం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెన్రు కప్పం తవిర్க்கும் కలియే తుయిల్యలాయ్ సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెట్రార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిల్యలాయ్ సెప్పన్న மென்முலைச் செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திரவே துயில்யலாய் ఉక్కముం తట్టొలియుం తందున్ మణాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టేలోర్ ఎంబావాయ్. భావము: ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అచటకు పోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్రలేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పుమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలసముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి, మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయవలనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణకు శరీరముపై చిరు చెమట పుట్టినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవిన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవిన అంటే విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకొనుటకు ఒక దివ్యమణి దర్పమును అంటే అద్దమును ఇవ్వు. వీటన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళస్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున్నమే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాల్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. అవతారిక. నీలాకృష్ణులను మేల్కొలిపి తమను కరుణించవలనని గోపికలు ప్రార్థించారు. ఈ మాలికలో ముప్పది మూడు కోట్ల దేవతలకు అధిపతి అయిన పరమాత్ముని లేపి కరుణించవలసిందిగా ప్రార్థిస్తున్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి తల్లి అయిన నీలాదేవిని కూడా మేల్కొలిపి తమ విరహార్తికి ఉపశమనం కలిగేటట్లు శ్రీకృష్ణునితో కలిపి ఆనంద స్నానాన్ని చేయించమని ప్రార్థిస్తున్నారు గోపికలతో కూడిన ఆండాల్ తల్లి. అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం, మరి అమ్మను కఠినంగా మాట్లాడి